Nara Rohith గారు మాటలు వినేద్దాము.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆ, ఇక్కడికి వచ్చిన print media and electronic media and social media అందరికీ good evening. Sundarakanda is releasing on the twenty seventh. So ఇప్పటికే ట్రైలర్ అండ్ సాంగ్స్ రిలీజ్ చేసాం అండ్ చాలా మంచి రెస్పాన్స్ ఉంది అండ్ thank you audience. ఈ సినిమా it's like చాలా కొత్తగా ఉంటుంది డెఫినెట్గా. So and it is a family entertainer. So హ్యాపీగా ఫ్యామిలీ అంతా వెళ్ళి ఈ సినిమాని చూ చూడొచ్చు. So it's a good entertaining film. So and నేను ఈ సినిమా స్టార్టింగ్లో వెంకీకి ఒకటే చెప్పేవాడిని, అరే ఏది ఎలా ఉన్నా సరే సినిమా రిలీజ్ టైంకి టీం అంతా అలాగే అంతే హ్యాపీగా ఉంటే ఆ సినిమా సక్సెస్ రా. So that is more important అన్నాను. See, the whole team is here. అందరూ ఎంత బిజీగా ఉన్నా సరే they supported us in every ప్రమోషన్లో కానీ all the events. So we're all having a happy face. So so we're very confident అండి. సో డెఫినెట్గా వినాయక చవితి లాస్ట్ ఇయర్ ఒరిజినల్గా లాస్ట్ ఇయర్ వినాయక చవితికి వద్దాం అనుకున్నాం, బట్ ఫ్యూ డిలేస్ వల్ల we had to shoot, ఇంకా షూటింగ్ కొనసాగింది. సో లక్కీగా అగైన్ అనుకున్నప్పుడు కరెక్ట్గా వినాయక చవితికే సినిమా రిలీజ్ చేస్తున్నాం. సో దానికి చాలా happy. And my technicians and my costars అందరికీ ఈ సినిమా ఒక మంచి జ్ఞాపకంగా ఉంటుంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత మంచి హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో డెఫినెట్గా వినాయక చవితి రోజు మీరందరూ కూడా మీ ఫ్యామిలీస్తో ఈ సినిమా చూసి మమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you so much Nara Rohith గారు.
And Prabhas గారికి thanks అండి. ట్రైలర్ అడగగానే లాంచ్ చేశారు, అలాగే నా ఫ్రెండ్స్ అందరూ లాంచ్ చేశారు, వాళ్ళందరికీ కూడా చాలా thanks. So thank you so much.
Nara Rohith గారు, మీరు కూడా ఒక ఐదు క్వాలిటీస్ చెప్పాలి.
నా గురించా?
శ్రీదేవి గారిలో కాదు, శ్రీదేవి గారిలో కాదు, సిరి గారిలో.
సిరి గారిలోనా?
అడగాల? ఓకే ఓకే, సిరి గారిలో ఐదు బెస్ట్ క్వాలిటీస్ ఆఫ్.
సి
ఎస్, అవును, కొంచెం
నో, చెమటలు దేనికి- దాని గురించి కాదు, but the best quality is she's understanding. See, it it is the best quality.
One అంటే ఫైవ్.
So one కాదు,
ఇగో మీరు ఫైవ్
అండర్స్టాండింగ్ అర్థం చేసుకుంటారు. తమిళ్లో ఏంటి? పురింజిప్ప. హిందీలో
అండర్స్టాండింగ్ ఇంటూ ఫైవ్ టైమ్స్ అంతేనా?
in all languages. No, the best quality అదే అండి. So someone in life who's understanding, so that is the best quality.
Super, wow, super. Thank you, thank you so much Nara Rohith గారు.
Thank you, thank you అండి.
Very very much looking forward to enjoy the film. And ఇప్పుడు ఆలస్యం చేయకుండా మా ఉంది. Thank you so much Naresh గారు once again for joining us here. And of course now let's hear from our very own Sridevi గారు.
అందరికీ నమస్కారం. వెరీ వెరీ హ్యాపీ మీ అందరినీ ఇవాళ ఇక్కడ చూడడానికి. ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ వినాయక చవితి రోజు మా సినిమా సుందరకాండ రిలీజ్ అవుతుంది. It's a very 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 special day అని చెప్పొచ్చు. ఫెస్టివల్ అంటేనే చాలా హ్యాపీ. దాంట్లో మా అందరికీ, మా టీమ్కి మా సినిమా రిలీజ్ అయ్యేది ఇంకొక పెద్ద పెద్ద ఒక చాలా హ్యాపీగా, ఒక ఎక్సైటెడ్గా waiting for that day. First I would like to thank my team. చాలా ఎంజాయ్ చేసాం ఎంటైర్ ఫిలిం. ఫస్ట్ డే నుంచి లాస్ట్ వరకు ఎంత ఎంజాయ్ చేసామో దానికన్నా ప్రమోషన్స్లో యాక్చువల్గా ఇంకా ఎంజాయ్ చేస్తున్నాము. సో అది చాలా చాలా హ్యాపీగా ఉంది. మా ప్రొడ్యూసర్స్ కానీ, my director and all my co actors, it was really nice to be back on set. ఎందుకంటే చాలా కాలం తర్వాత మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను. సో మళ్ళీ ఒక సెట్ లోపల ఎంటర్ అయినప్పుడు that positive energy వాళ్ళందరూ ఇచ్చింది, చాలా సంతోషంగా ఉన్నింది. ఇంకా మళ్ళీ చాలా సినిమాలు చేయాలి, ఇక్కడ ఇంకా చాలా వర్క్ చేయాలని ఆ, అనిపించింది ఆ రోజే first day when I entered into the set. So I'm very very happy. And first I would like to thank Prabhas గారు, మా సినిమాని టీజర్ లాంచ్ చేశారు. సో ఆయనకి చాలా స్పెషల్ thanks. And చాలామంది సెలబ్రిటీస్ చేశారు, పోస్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. టీజర్ వచ్చినప్పుడు ఒక మంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. So very very happy about it. డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చుంటుంది టీజర్ అని అనుకుంటున్నాము. మీ- ఇప్పుడు ఒక సినిమాకి రిలీజ్కి ఎలా అయిపోయిందంటే publicity is very very important. మంచి కంటెంట్ ఉన్నా అది పోయి రీచ్ అవ్వాలంటే word of mouth and that push is needed. So డెఫినెట్గా మీ అందరూ మా సినిమా సుందరకాండాన్ని ఎంకరేజ్ చేస్తారు, ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. So please make it go reach the audience. Definitely ఒక మంచి rom com feel good film, థియేటర్కి వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి చూడొచ్చు సినిమాని. సో I think ఈ జానర్ ఆఫ్ ఫిలిం ఇప్పుడు ఒక ఫ్రెష్గా ఉంటుంది. అండ్ అది ఫెస్టివల్ రోజు వచ్చేటప్పుడు ఫ్యామిలీతో పోయి చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది. And we have a good three day weekend, అది ఫుల్ హాలిడేస్ ఉంది. సో డెఫినెట్గా థియేటర్కి వెళ్ళి ఫ్యామిలీస్తో పాటు మా సినిమా సుందరకాండాన్ని చూడండి, ఎంజాయ్ చేస్తారు. And thank you all so much ఇవాళ వచ్చిన దానికి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. Thank you.
Thank you so much Sridevi గారు. Very much looking forward to see you. And please ma'am అంటూ నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను. ఓకే, సిద్ధార్థ్ కావాల్సిన ఐదు క్వాలిటీస్ ఎలాగో చెప్పరని మాకు అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు శ్రీదేవి గారు Nara Rohith గారిలోని ఒక ఐదు క్వాలిటీస్ గురించి చెప్తారు, రైట్? ఇది ఇదైతే
మీరు ఎందుకంటే ఆ ఐదు క్వాలిటీస్ పెట్టారు? సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ ఐదు క్వాలిటీ గురించి అందరూ అడుగుతున్నారు. ప్లీజ్ మ్యామ్ అని ఆయన పాడినప్పుడే నేను చెప్పలేదేమో.
సో Nara Rohith గారిలోని చెప్పలేదా?
ఫుల్ సాంగ్ పాడారు ప్లీజ్ మ్యామ్, నేనేం చెప్పలేదే.
అది సిద్ధార్థ్ గారు, అది సిద్ధార్థ్ గారు. ఇప్పుడు మేం కదా అడిగేది, <laughs> సిద్ధార్థ్ is different.
Rohit గారు యాక్చువల్గా చాలా quiet, very quiet person.
Yeah, one.
ఇది క్వాలిటీగా తీసుకుంటారా?
అంతేగా మరి, ఐదు చెప్పాలంటే మీకే నేను ఇంకా హెల్ప్ చేస్తున్నా.
ఓకే. కానీ బట్ ఆయనలో యాక్చువల్గా ఒక నాటినెస్ ఉంది, అది అంత బయట కనిపించదు, ఉంది, అది డెఫినెట్గా ఉంది.
ఓ
అంటే నేను నాకు వచ్చి ఆయన్ని చాలా ఇయర్స్ ముందు నుంచి తెలుసు.
Okay
So there is something very special. ఆయన స్మైల్లో ఒక వెరీ వెరీ ఒక very special thing is there in his smile.
Okay,
అది ఆయనకి డెఫినెట్గా తెలుసు అనుకోండి. చూడండి నవ్వుతున్నారు, ఇప్పుడు బ్లష్ అవుతున్నారు కూడా. ఇంకొక క్వాలిటీ చెప్పండి అండి, కొంచెం హెల్ప్ చేయండి. టూ కాదు, ఏదో థర్డ్, ఇంకా త్రీయా? చాలా క్వాలిటీస్ ఉందండి, మంచి క్వాలిటీసే అన్నీ.
మంచివే చెప్దామా?
అంతే అండి, అన్నీ మంచి మంచి క్వాలిటీసే చాలా ఉన్నాయండి.
మంచివే చెప్దాం. ఓకే, ఇంకొకటి పోనీ త్రీ, ముచ్చటగా మూడు.
ఇంకొక క్వాలిటీ కామ్గా ఉంటారు. అంటే ఆయన చాలా quiet and calm person, silent.
Okay, అన్ని సినానిమ్స్ చెప్తున్నారేమో కదా.
అది కామ్. ఎవరన్నారు? మీరన్నారా? ఇటు ఇటు ఒక్క నిమిషం అండి, రండి ఇక్కడ మీరు ప్లీజ్. సరే, ఇంకా ఇంకొక క్వాలిటీ చెప్పేసేయండి మీరే.
అదే సైలెంట్, కాము, ఇన్నోసెన్స్.
మీ గురించి మీరు చెప్తే కొంచెం నేను చెప్పేస్తాను,
ఆయనలో ఉన్న ఐదు క్వాలిటీస్ ఆయనే చెప్పుకోవాలా? అప్పుడే.
కొంచెం హెల్ప్ చేస్తారండి. ఇంకేం క్వాలిటీ చెప్పాలి? కుకింగ్.
కుకింగ్.
కుకింగ్ బాగా చేస్తారంటే అది నాకు నిజంగా నాకు తెలియదు, ఒక్కరోజు కూడా నాకు కుక్ చేసి ఇవ్వలేదండి. మరి నేను ఎట్లా? మీరు కుక్ చేసి నేను తిన్నానా ఎప్పుడు? బిర్యానీ పంపించారు కానీ ఆయన కుక్ చేశారని చెప్పలేదండి, మరి ఎట్లా తెలుస్తుంది? చాలా మోసం అది.
ఇంతకీ బిర్యానీ ఎలా ఉంది? ఇంతకీ బిర్యానీ ఎలా ఉంది?
బిర్యానీ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు is very good, అయితే is a good cook also.
okay Okay.
ఇప్పుడిప్పుడే నాకే తెలిసింది. ఇంకొక క్వాలిటీ మేబీ సినిమా రిలీజ్ అయ్యే ముందు నేను మళ్ళీ చెప్తాను.
ఇంకా ఈ ప్రమోషన్స్లో తెలుసుకోవాల్సింది చాలా ఉందని ఇప్పుడే అర్థమైంది మీకు కూడా.
అవును అవును చెప్తాను.
Yeah yeah thank you, thank you so much Sridevi గారు, thank you so much. Okay, so yes, ఇప్పుడే కొన్ని విషయాలు కూడా బయటపడుతూ ఉన్నాయి, ఆలస్యం చేయకుండా.